Hi friends, welcome to Amma news. Ulavapadu మండలం ఆత్మకూరులో శ్రీ పోలేరమ్మ తల్లి ఆలయ నిర్మాణం జరిగి ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా ప్రథమ వార్షికోత్సవ వేడుకలు ఆలయంలో ఆదివారం ఘనంగా నిర్వహించారు. అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులు బారులు తీరారు. ఈ సందర్భంగా ఆలయం వద్ద ఏర్పాటు చేసిన భజనలు, కోలాటాలు భక్తులను అలరించాయి. అనంతరం భక్తులకు ఆలయంలో అన్నప్రసాదాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రామ బృందావనములో మంచి తామర కొలను కటు ఆ తా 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 దేని తా తా జని తకిట తకిట తకత హత హ తా లక్ష్మి నా చిన్ని లక్ష్మి, ఒక్కసారి నువ్వు నన్ను టచ్ మీ. లాయ్ లాయ్ లబ్బరు బొమ్మావే, భలే సక్కాదర ఉన్నావే. లక్ష్మి నా చిన్ని లక్ష్మి, ఒక్కసారి నువ్వు నన్ను టచ్ మీ. లక్ష్మి నా చిన్ని లక్ష్మి, ఒక్కసారి నువ్వు నన్ను టచ్ మీ. లాయ్ లాయ్ లబ్బరు బొమ్మావే, భలే సక్కాదర ఉన్నావే. లాయ్ లాయ్ లబ్బరు బొమ్మావే, భలే సక్కాదర ఉన్నావే. నీ దొండ పండు పెదవులు రమ్మన్నవే, నీ దూడ వయసు దోచుకు పొమ్మన్నవే. నీ దొండ పండు పెదవులు రమ్మన్నవే, నీ దూడ వయసు దోచుకు పొమ్మన్నవే. లక్ష్మి నా చిన్ని లక్ష్మి, ఒక్కసారి నువ్వు నన్ను టచ్ మీ. లక్ష్మి నా చిన్ని లక్ష్మి, ఒక్కసారి నువ్వు నన్ను టచ్ మీ. నీ చక్కదనం రాసిస్తే నాకు, నా ఆస్తి పాస్తి రాసిస్తా నీకు. నీ చక్కదనం రాసిస్తే నాకు, నా ఆస్తి పాస్తి రాసిస్తా నీకు. ఆ లక్ష్మి నా చిన్ని లక్ష్మి, ఒక్కసారి నువ్వు నన్ను టచ్ మీ. లక్ష్మి నా చిన్ని లక్ష్మి, ఒక్కసారి నువ్వు నన్ను టచ్ మీ. లాయ్ లాయ్ లబ్బరు బొమ్మావే, సక్కాదన మూలే ఉన్నావే. లాయ్ లాయ్ లబ్బరు బొమ్మావే, చక్కాదన మూలే ఉన్నావే. చిన్ని కృష్ణ రంగహరి అయిపోయింది. వేలు రంగనాథుడా గోవింద, ఆకాశరాజు గోవింద, అలమేలు మంగనాథుడా గోవింద, ఆకాశరాజు అల్లుడా గోవింద, అలమేలు మంగనాథుడా ఆకాశరాజు అనురాగోవి చిన్ని కృష్ణ
రోషన్ ఏడా శ్రీనివాసుని పలకరించాలా? నుంచోండి. రోషం పోలేరమ్మ తల్లికి జయ, శ్రీ పోతరాజ స్వామికి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అదే 1 2 3 4, 1 2 3 4. గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, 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 శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, చిన్ని కృష్ణ మోహన్ రంగ హరి హరి గోవిందనామం. శ్రీనివాసకు జై. 1 2. యమునా తీరమునా చక్కన బృందావనమొకటో రామ
బృందావనము సింధు కృష్ణ మోహన్ గంగ హరి. యమునా తీరముల మధ్యన బృందావనముకటు రామ బృందావనములో మంచి తామర కొలనుకటు వన్నెలు వనము కేగినారు రామవన సింధు కృష్ణ మోహన్ గంగ హరి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.